B4 News, the best news. నిజం చెప్పడమే మా లక్ష్యం.
యువత మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలి డిఎస్పి శ్రీనివాస్ రెడ్డి. యువత మత్తు పదార్థాలకు దూరంగా ఉండి ఉజ్వల భవిష్యత్తు వైపు అడుగులు వేయాలని పత్తికొండ డిఎస్పి శ్రీనివాస్ రెడ్డి పేర్కొన్నారు. బుధవారం అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం సందర్భంగా పత్తికొండలోని ఆర్అండ్బి గెస్ట్ హౌస్ నుండి పోలీసులు, విద్యార్థులు కలిసి అంబేద్కర్ సర్కిల్ వరకు ర్యాలీ నిర్వహించి, అనంతరం మానవహారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పత్తికొండ డిఎస్పి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ, యువత మత్తు పదార్థాలను సేవించడం వల్ల చెడు వ్యసనాలకు బానిసలు అవుతారని అన్నారు. విద్యార్థులు ఇష్టపడి చదివి ఉపాధి అవకాశాల వైపు మక్కువ చూపాలని అన్నారు. ఈ కార్యక్రమంలో పత్తికొండ urban CI Muralimohan, rural CI Praveen Kumar Reddy, SEB inspector Swarnalatha, ఎస్ఐలు గోపాల్, వెంకటేశ్వర్లు మరియు పోలీసు సిబ్బంది పాల్గొన్నారు.
వద్దే వద్దు, వద్దే వద్దు, వద్దే వద్దు.